మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress నేత Sam Pitroda వ్యాఖ్యలపై ప్రధానమంత్రి Narendra Modi తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. Gandhi Parivar సన్నిహితుడు మాట్లాడుతున్న మాటలకు మనం సిగ్గుపడాలని పేర్కొన్నారు. దక్షిణాది రాష్ట్రాల ప్రజలు ఆఫ్రికన్లలా ఉంటారని మాట్లాడారని మోదీ మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలను Telangana, Tamil Nadu సీఎంలు సమర్థిస్తారా అని ప్రశ్నించారు. దక్షిణాది, ఉత్తరాది రాష్ట్రాలను విభజించాలని మాట్లాడుతున్నారని తెలిపారు. Sam Pitroda మాటలు మనలను బాధకు గురిచేస్తున్నాయని పేర్కొన్నారు. Sam Pitroda వ్యాఖ్యలను Congress సమర్థిస్తోందని విమర్శించారు. ఈ నేపథ్యంలో Congress పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.